హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. ఈరోజు గోంగూరతోటి గోంగూర మెత్తల కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. నా పెళ్ళి కాకముందు మా అమ్మ అయితే చేసింది ఒకసారి, ఇంకా అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది గోంగూర మెత్తలు. ఇంకా గోంగూరలో రొయ్యలు వేసుకున్న చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక నేనైతే ఇంక ఇంట్లో ఎట్లా గోంగూర మెత్తాలని కదా అనేసి దాంతో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే గోంగూరని ఒలిచేసుకొని క్లీన్గా కడుక్కొని ఒక సట్లోకి వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని నీళ్ళని ఇంకేటట్టు గోంగూరని ఉడికించుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. అలానే మెత్తాలని కూడా ఒక పది నిమిషాలు నానబెట్టేసుకొని క్లీన్గా కడుక్కొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మెత్తలు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి పసుపు వేసేసుకోవాలి. ఇంకా తర్వాత దాంట్లోకి టమాటాలు, పచ్చిమిర్చి వేసేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం రుబ్బుకున్న గోంగూరను కూడా వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకున్నామంటే గోంగూర మెత్తల కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.